అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చేయాలని చూస్తుంది. మరియు మీ మీద ఒక స్త్రీ ఏడుపు కూడా ఉంది. మీ వ్యాపారం మరియు అభివృద్ధి మీద ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అయినప్పటికీ మీరు ఆర్థికంగా ఎటువంటి దోకా అనేది మీకు ఉండదు. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. అది మీ మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది. అతి విచారం, ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని కలతపరుస్తుంది. వ్యాపారస్తులకు భారీ లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ పూర్వీకుల ఆస్తి విషయంలో శుభవార్తలు అందుకుంటారు. కోర్టు వ్యవహారాల్లో ప్లీడర్ల ధోరణి ఆందోళన కలిగిస్తుంది. కొబ్బరి పండ్లు, పూలు, చల్లని పానీయ వ్యాపారస్తులకు ప్రయాణాలు వాయిదా పడతాయి. దీంతో పాటు చాలా ఆలోచనలు కూడా సానుకూలంగా ఉంచుకోవాలి. పురోగతి సాధ్యమవుతుంది. లాభం కోసం కొత్త కోణాలు అవకాశాలు అయితే ఉంటాయి. ఈరోజు మీకోసం. ఈరోజు ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కుటుంబ విషయాలపై అనాసక్తితో ఉంటారు. వృత్తి ఉద్యోగ రంగంలోని వారికి ఆటంకాలు ఎదురవుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. పిల్లల వృద్ధిలోనికి వస్తారు. ఆర్థిక ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. మరి ఈ రోజు చూసినట్లయితే మంచి అదృష్టం కలిసొచ్చే విధంగానే కనిపిస్తుంది. ఉద్యోగులు మరి నిరుద్యోగుల విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుకుంటారు. నక్షత్రాలను బట్టి చూసినట్లయితే సన్నిహితులు, శ్రేయోభిలాషుల సలహాలు కూడా మీకు అందుతాయి. ఆదాయం మీకు దక్కుతుంది. యత్న కార్యసిద్ధి లభిస్తుంది. మరియు చుట్టూ నివసించే వ్యక్తుల నుండి మీకు సాయం కూడా అందుతుంది. ఈ రోజు ఏదైనా పనిలో ఇరుక్కుపోతే త్వరలో పూర్తవుతుంది. ఆదాయం పెరుగుతుంది. వాస్తవానికి కొన్ని ఇంద్రియాలు ఉంటాయి. ఇక దగ్గరి వ్యక్తుల భావోద్వేగాలను బాధించకూడదు, గుర్తుంచుకోండి. మెరిట్ ప్రకారం పని కనిపిస్తుంది. పవిత్రమైనటువంటి రంగు ధరించటం ద్వారా మేలు కలుగుతుంది. స్వల్పమైనటువంటి అజాగ్రత్త ఫలితాలను నెరవేర్చవచ్చు. స్వల్పమైనటువంటి జాగ్రత్తగా ఉండాలి. మరి అజాగ్రత్త మీరు తొలగించుకోవాలి. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తులు సంతోషకరమైన సమయం గడుపుతారు. యువత వారి వృత్తికి సంబంధించి ఏదైనా సమస్యను అధిగమించవచ్చు. వ్యాపారంలో తొందరపడకండి. సామర్థ్యాన్ని విశ్వసించటం ద్వారా ముందుకు సాగండి. గోప్యత చెదిరిపోతుంది. ఏదైనా ప్రాజెక్టు సమయంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు కదిలి కదిలి ముందుకు జరుగుతాయి. ఆర్థిక బలం వైపు పెరగడం జరుగుతుంది. ఆదాయ విషయాల ఆందోళన తొలగించబడుతుంది. లక్కీ సంఖ్య 14, లక్కీ కలర్ కాషాయం. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయుట మరియు చిన్నపిల్లలకు మిఠాయిలను పంచిపెట్టడం వల్ల, పాలతో చేసినటువంటి తీపి మిఠాయిలను పంచిపెట్టడం వల్ల మీకు దోషాలు పరిహారం అవుతాయి. అంతా శుభప్రదంగా గడిచిపోతుంది. ఆటంకాలు తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.